ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క పేదవారికి సొంతిల్లు కల్పించాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇటీవలి కాలంలో చేస్తున్నటువంటి విమర్శలు, ముఖ్యంగా ఆయన ప్రభుత్వ హయాంలో ప్రతి ఒక్కరికి ఇల్లు కల్పిస్తామంటూ చేసినటువంటి అనేక అంశాలు కూడా విమర్శలకు తావిచ్చాయి. ప్రస్తుతం గృహ నిర్మాణ శాఖ మంత్రి పార్థసారథి గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం జగన్ వ్యాఖ్యల్ని, జగన్ కామెంట్స్ని ఏ విధంగా చూస్తున్నారని. సార్ నమస్తే సార్. ఇవాళ మనం చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పదిహేడు నెలల కాలంలో మూడు లక్షల ఇళ్లను పేదవారికి అందించగలిగింది. కానీ దాని మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య ట్వీట్స్ చేయడం, విమర్శలు చేయడం చూసాం సార్. దాన్ని ఎలా చూస్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు ఫెయిల్యూర్స్ని ఒప్పుకొని ప్రజలు ఎందుకు తిరస్కరించారో అనే విషయం మీద లోతుగా పరిశీలించుకున్నట్టయితే ఆయన పనితీరును మార్చుకుని మరి ఆయన పార్టీ పనితీరును మెరుగుపరుచుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇటువంటి అబద్ధాలని ప్రచారం చేసి దానికి ఒక పత్రిక, ఒక ఛానల్ ఉంది కాబట్టి దాంట్లో తన ఇష్టం వచ్చింది ఏదైనా వ్యాఖ్యానించవచ్చు, ఏదైనా రాయొచ్చు కాబట్టి ఆ విధంగా మాట్లాడటం కరెక్ట్ కాదు. మొన్న ముఖ్యమంత్రి గారు గృహప్రవేశం చేసిన రెండు ఇళ్ల గురించి మాట్లాడారు. మేమిచ్చాము, మేము డబ్బులు ఇచ్చాము, మేము రెండు బిల్లులు ఇచ్చాము, మేము ఎన్ఆర్ఈజీఎస్ ఇచ్చాము అని అంటున్నారు కదా. ఆ రెండు ఇళ్లల్లో మీరు కనీసం ఇళ్ల స్థలం ఇవ్వలేదు, వారి సొంత ఇళ్ల స్థలం. మీరు ఏదైతే బిల్లులు చెప్తున్నారో మీ పరిపాలనలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి ఇవ్వలేదు. పూర్తిగా కేంద్ర ప్రభుత్వ నిధులతో, ఎన్డీఏ ప్రభుత్వ నిధులతో నిర్మాణం జరిగింది. ఎన్ఆర్జీఎస్ ఇచ్చా అంటున్నారు, ఆ ఎన్ఆర్జీఎస్ కూడా కేంద్ర ప్రభుత్వం అంది కానీ మీ రాష్ట్ర ప్రభుత్వం అంది కాదు. కానప్పుడు ఏ విధంగా మీరు క్లెయిమ్ చేస్తారు ఇది మాదని చెప్పేసి? మేము ఏదైతే మూడు లక్షల నూట తొంభై రెండు ఇచ్చామో, పేద మీరు మీరు వైఫల్యం చెందితే మీరు ఇల్లు శాంక్షన్ చేశారు కానీ అవి పూర్తవుతున్నాయా లేదా అని పట్టించుకోకుండా గాలికి వదిలేయటం మూలంగా మిగిలిపోయిన ఇళ్ళని మేము మీలాగా చూడలా. మీరు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రారంభించి పూర్తి చేసుకున్న ఇళ్ళకి తొమ్మిది వందల ఇరవై కోట్లు డబ్బులు ఎగ్గొట్టారు పూర్తి చేసుకున్న ఇళ్ళకి. అదేవిధంగా సగంలో ఉన్న ఇళ్ళని పూర్తిగా రద్దు చేశారు. దాంట్లో మీకు చంద్రబాబు నాయుడు గారే కనబడ్డారు తప్పితే ఆ ఏడెనిమిది లక్షల ఇళ్లల్లో ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు, మైనార్టీలు, పేదవాళ్ళు అందరూ ఉన్నారు. వాళ్ళు కదా కట్టుకుందనే విషయాన్ని ఆలోచించలేకపోయారు మీరు. కానీ ఈరోజు ఈ ముఖ్యమంత్రి గారు ఇది జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించింది కాదు, ఇది రాజకీయానికి సంబంధించింది కాదు. ఈ రాష్ట్రంలో తొమ్మిది లక్షల మంది పేదవాళ్ళు ఇల్లు ప్రారంభించుకున్నారు, ఇల్లు శాంక్షన్ చేసుకున్నారు. ఒకవేళ వాళ్ళు ఇల్లు కట్టుకోకపోతే భవిష్యత్తులో ఇల్లు పిఎంఏవై కేంద్ర ప్రభుత్వ సహకారంతో చేసే ఇల్లు శాంక్షన్ కావు అని నిబంధన ఉంది. కాబట్టి వారి గురించి, ఆ పేదవాళ్ళ గురించి ఆలోచించి మేము మీరు ఏదైతే వైఫల్యం చెందారో ఆ మూడు లక్షల నూట తొంభై రెండు పూర్తి పూర్తి చేశాం. ఇంకొక ఐదున్నర ఆరు లక్షలని జూన్ కల్లా పూర్తి చేయాలని చెప్పేసి పబ్లిక్గా పబ్లిక్ మీటింగ్లో మాకు ఆదేశాలు ఇచ్చారు. అది ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి. దాంతోపాటు మరి నలభై వేలు అర్బన్లో శాంక్షన్ చేసాం, మొన్ననే ఇచ్చాం.
శాంక్షన్ లెటర్స్. మరో ఐదున్నర లక్షలు ఎవరైతే మా దగ్గర రిజిస్టర్ చేసుకున్నారో మాకు ఇల్లు కావాలని వారికి ఈ నెల ముప్పై ఒకటి తారీఖు లోపల ఆన్లైన్ అప్లై చేసుకుంటే వారికి కూడా ఇల్లు శాంక్షన్ చేస్తాం. వారికి మరి ఈ రెండు వేల ఇరవై తొమ్మిది లోపల పూర్తి చేసే కార్యక్రమం చేస్తామని చెప్పేసి మనం చేస్తాం.
సార్, అంటే పేదలకు ఇల్లు కల్పించడం, వారికి అవసరమైనటువంటి సంక్షేమం, ఇవన్నీ కూడా ప్రభుత్వాల యొక్క బాధ్యత. కానీ రెండు వేల పంతొమ్మిదికి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు టిడ్కో హౌసెస్ పూర్తి చేస్తే వాటికి ఉన్న అరాకొరా పనులు కూడా కంప్లీట్ చేయకుండా వాటికి కంప్లీట్గా పార్టీ కలర్స్ వేసుకుని ప్రచారం చేసుకున్నారు. అట్ the same time కనీసం పేదలకు ఆ ఇళ్లను కూడా అందించకుండా వాటిని భ్రష్టు పట్టించారు. కానీ ఇవాళ క్రెడిట్ చోర్ అంటూ కూడా ఆయన ట్వీట్ చేశారు. అసలు ఆ రకమైనటువంటి వ్యాఖ్యలు ముఖ్యంగా ప్రభుత్వాల యొక్క బాధ్యతను విస్మరించిన కోణాన్ని ఎస్టాబ్లిష్ చేస్తున్నాయనలో
అంటే క్రెడిట్ చోరీ అనే దాని మీద ఏదైతే మాట్లాడుతున్నారో ఆయన విజ్ఞతకే నేను వదిలేస్తున్నాను. నేను దాని గురించి మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే క్రెడిట్ అనేది స్కూల్లో ఉంటేనేమో టీచర్స్ ఇస్తారు క్రెడిట్ పాయింట్స్, అదేవిధంగా ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇస్తారు. ప్రజలు ఇచ్చిన క్రెడిట్ పాయింట్స్ ఏమిటి? మీకు పదకొండు, మాకు నూట అరవై నాలుగు. సో క్రెడిట్ చోరీ అనే విషయం does not arise at all. So దాన్ని పక్కన పెడదాం, క్రెడిట్ చోరీ అనేది కాదు. ఈరోజు టిడ్కో ఇళ్ళున్నాయి. కేవలం మీరు చంద్రబాబు నాయుడు గారుని గుర్తు చేసుకుని చంద్రబాబు నాయుడు గారి మీద ద్వేషంతోనే పేదవాళ్ళ ఇల్లుని మీరు ఆపేశారు. మీరు లక్ష నలభై మూడు వేలు అని చెప్పేసి మీ పత్రికలు ఇచ్చారు. ఎక్కడా కూడా మీరు ఒక అరవై డెబ్బై వేల ఇల్లును మాత్రమే మీరు నివాసయోగ్యంగా ఇచ్చారు. మిగతా వాటికి మంచినీళ్ళు లేకోకుండా, కరెంట్ లేకోకుండా, రహదారి రోడ్లు చుట్టూతా లేకోకుండా ఏ విధంగా మీరు ఇచ్చారనుకుంటున్నారు? సో ఐదు సంవత్సరాల కాలంలో దాదాపు డెబ్బై శాతం పూర్తయిన ఇళ్ళని పూర్తి చేసి పేదవాళ్ళకి అందించలేని అందించాలనే ఆలోచన లేని మీరు ఈరోజు ప్రభుత్వం మీద బురద జల్లుతుంటే అది బురదే కానీ అది వాస్తవం కాదని చెప్పేసి ప్రజలకు అందరికీ అర్థమవుతుంది. తప్పకుండా బురద జల్లే వాళ్ళకి ప్రజలు ఏ విధంగా బురద జల్లాలో ప్రజలందరికీ కూడా తెలుసు.
అసలు ప్రతి నియోజకవర్గంలో అంటే ఒక్క సెంటు భూమి కూడా చంద్రబాబు గారు సేకరించలేదని జగన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. కానీ ఆయన అధికారంలో ఉన్నప్పుడు ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ల్యాండ్ అక్విజిషన్ చేశారు ఈ పేదల ఇళ్ళకు. అది పెద్ద స్కామ్, దాని మీద కూడా మీరు ఎంక్వైరీ చేస్తామన్నారు. అసలు అటువంటి ఇష్యూస్ని కూడా ప్రభుత్వం ఎలా సీరియస్గా తీసుకుంటుందో ఏం చెప్తారు?
ఇప్పుడు ఇళ్ళ ఈ పొలాలు ఏదైతే కొన్నారో దాంట్లో అవినీతి ఒకటి జరిగిందని చెప్పేసి ప్రజలందరూ కూడా కోడైకొస్తున్నారు. దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది. ఎంక్వైరీ విజిలెన్స్ రిపోర్ట్ రాగానే తగు చర్యలు తీసుకుంటారు. కానీ ఆ సేకరించేటప్పుడు ఒక ప్రణాళికాబద్ధమైన ఆలోచన లేని ప్రభుత్వం మూలంగా ఇష్టం వచ్చినాయి అంటే ప్రొహిబిటెడ్ ల్యాండ్స్ని ఇచ్చేశారు, శ్మశానాలు ఇచ్చేశారు, కొండగుట్టలు ఇచ్చేశారు, చెరువులు ఇచ్చేశారు, కొన్ని చోట్ల పంట పంట భూములు ఇచ్చేస్తారు. పంట భూములు అంటే తప్పదు, ఎక్కడైతే భూమి అందుబాటులో లేదో పంట భూములు ఇస్తారు. కానీ శ్మశానాలు, కొండవాలు ప్రాంతాలు, చెరువులు ఇవన్నీ ఇస్తాం. మీ చిత్తశుద్ధి ఏంటో మీరు ప్రజలకి మేలు చేయాలని ఆలోచన చేస్తలా, ఏదో ప్రచారం కోసం పని లాగా కనపడింది తప్పితే అది కాదు. ఏదైతే అవినీతి ఉందో దాని మీద ఎంక్వైరీ చేస్తున్నారు, తప్పకుండా తగు చర్యలు తీసుకుంటారు.
Sir, last point, credit చోరీ స్కీమ్ అనే పాయింట్కి వచ్చినట్లయితే గూగుల్ ఇన్వెస్ట్మెంట్ కానించి ఇప్పుడు ఎంఓయూలు జరుగుతున్న వరకు కూడా ప్రతిదీ తమ క్రెడిట్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ప్రారంభించారు, ఆలోచనలు చేశారన్నారు. మీరు ఏం చెప్తారు?
ఎస్, నేను అడుగుతా ఉన్నాను, మీకు అసలు ప్రణాళికాబద్ధమైన ఆలోచన ధోరణి ఉందా అనే దానికి నేను అడుగుతా ఉన్నాను. నిన్న ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు? మీరు ఎంఓయు సైన్ చేసి వెళ్ళండి, మా వాళ్ళు మిమ్మల్ని చేసి చేస్తారు అని చెప్పి చెప్పారు. అంటే ఏంటి, మీకు ఏ సమస్య ఉన్నా కూడా మా వాళ్ళే వచ్చి మీకు పరిష్కరించి మీరు కార్యరూపం దాల్చే విధంగా చర్యలు తీసుకుంటారని చెప్పేసి చెప్పారు కదా. చెప్పినప్పుడు మీరు ఏదో ల్యాండ్ ఇచ్చారని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నారు. మరి ఎందుకు వాళ్ళు పెట్టలేకపోయారు అంటే అదానీ ఏమైనా పాలసీ మార్చుకుందా డేటా సెంటర్స్లోకి ఎంటర్ కావద్దని? ఒకవేళ నిజంగా అదే అనుకుందాం, కొంచెంసేపు డేటా సెంటర్ సడన్గా వాళ్ళు యూటర్న్ తీసుకున్నారు, డేటా సెంటర్ వద్దనుకున్నారు, అందుకని పెట్టలేదు అనుకుందాం. మీకు రెండు వేల ఇరవైలో సంతకం చేసిన తర్వాత హైదరాబాద్లో రెండు మూడు డేటా సెంటర్లు స్టార్ట్ చేశారు, వాళ్ళు నిర్మాణం చేశారు. ఇక్కడ షాద్నగర్లో మేకగూడ, తర్వాత ఎల్లికట్ట అని చెప్పేసి షాద్నగర్లో అక్కడ రెండు డేటా సెంటర్లు పూర్తి చేశారు. మరి మీ దగ్గర ఎందుకు పూర్తి చేయలేకపోయారు, ఎందుకు పూర్తి చేయించలేకపోయారు మీరు? అంటే మీరు తర్వాత పెట్టిన నిబంధనలు కానివ్వండి, లేకపోతే మీరు వ్యక్తిగతంగా మాట్లాడిన టర్మ్స్ కానివ్వండి, అవి సూట్ కాకనా, లేకపోతే ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెడితే మా పెట్టుబడులకి సురక్షితం లేదు అనే భయంతోనా అనేది వారే చెప్పాలి ఇప్పుడు. సో ప్రతిదీ మీరు నేను చేసేసాను నేను చేసేసాను అనుకుంటే అది కరెక్ట్ కాదు. ప్రజలందరికీ తెలుసు ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేసింది, మీరు ఏ విధంగా ఈ రాష్ట్రంలో అండర్ గార్మెంట్స్ తయారు చేసే జాకీ దగ్గర నుంచి అమర్ రాజా వరకు ఈరోజు E V, everybody talking of E V, అంతా ఎలక్ట్రానిక్ వెహికల్సే మాట్లాడతారు, ఎలక్ట్రికల్ వెహికల్సే మాట్లాడుతున్నారు. ఆ బ్యాటరీస్ తయారు చేసే సంస్థని, ఎందుకంటే భవిష్యత్తులో ఈవీ వెహికల్స్ విపరీతంగా పెరుగుతాయి, మీరు అది తయారు చేసే నెంబర్ వన్ ఫ్యాక్టరీని అమర్ రాజాని పారద్రోలేశారు భయపెట్టి. మేమేం చేసాం, ఈవీ బ్యాటరీస్కి ఒక పాలసీ తీసుకొచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఇంకా పెట్టాలని చెప్పేసి ఆలోచించాం. అది మీకు ఈ ప్రభుత్వానికి తేడా అని చెప్పేసి మనం చేస్తాం.